క్రికెట్ అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఐపీఎల్ మెగా వేలం మరికొన్ని గంటల్లో షురూ కానుంది. నవంబర్ 24, 20 తేదీల్లో జెడ్డా వేదికగా మధ్యాహ్నం 3 గంటల 30 నిమిషాల నుంచి వేలం ప్రారంభం కానుంది. 2 రోజుల పాటు జరిగే ఈ ఈవెంట్లో 557 మంది క్రికెటర్లు తమ అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. ఇదిలా ఉంటే ఐపీఎల్ వేలానికి ఒక్కరోజు ముందు భారత క్రికెటర్, కేకేఆర్ మాజీ కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ విధ్వంసకర ఇన్నింగ్స్ ఆడాడు. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో ముంబై తరపున ఆడుతున్న అయ్యర్ శనివారం గోవాతో జరిగిన మ్యాచ్లో 47 బంతుల్లోనే శతకం బాదాడు. అంతటితో అతని విధ్వంసం ఆగలేదు. 57 బంతుల్లో 11 ఫోర్లు, 10 సిక్సర్ల సాయంతో మొత్తం 130 పరుగులు చేశాడు. ఫెయిల్ ఫామ్లో జాతీయ జట్టులో చోటు కోల్పోయిన అయ్యర్ ఉన్నప్పటికీ మెరుపు ఇన్నింగ్స్ ఆడటంపై విమర్శలు వస్తున్నాయి. ఐపీఎల్ దేశవాళీ క్రికెట్లో సెంచరీల మీద సెంచరీలు చేసే అయ్యర్ దేశం కోసం, దేశానికి ఎప్పుడైనా ఇలాంటి ఇన్నింగ్స్ ఆడావా అని నెటిజన్స్ అతనిపై ప్రశ్నలు కురిపిస్తున్నారు. ఒక యూజర్ ఏకంగా ఐపీఎల్ డబ్బు కోసమే ఇదంతా అని విమర్శిస్తున్నాడు. మరికొన్ని గంటల్లో ఐపీఎల్ వేలం ఉంది కదా, ఇప్పుడు ఆడితే కోట్లు కొల్లగొట్టొచ్చు అని కామెంట్ చేశారు. మిడిల్ ఆర్డర్ బ్యాటర్గా కెప్టెన్ సేవలు అందించగల అయ్యర్ కోసం ఫ్రాంచైజీలు పోటీ పడొచ్చు. 14 లేదా 16 కోట్ల వరకు పలకవచ్చని విశ్లేషకులు అంచనా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.